అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఖిద్మత్ కోఆపరేటివ్ సొసైటీ ఓపెనింగ్కి వచ్చినటువంటి ముఖ్య అతిథులు ఎమ్మెల్సీ మధుసూదన్ గారికి, అలాగే యూత్ లీడర్ జయమనోజ్ రెడ్డి గారికి బ్రాంచ్ తరపున, బ్రాంచ్ డైరెక్టర్స్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఖిద్మత్ కోఆపరేటివ్ సొసైటీ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో దాదాపు నలభై నాలుగు బ్రాంచ్లు ఉన్నాయి. వాటిలో ఆదోని బ్రాంచ్ ఒకటి. అదేవిధంగా ఈ నలభై నాలుగు సొసైటీస్లో దాదాపు eighty two thousand customers associate అయి ఉన్నారు. వాళ్ళకి దాదాపు తొమ్మిది వందల కోట్లు వడ్డీ రహితంగా రుణాలు ఇవ్వడం జరిగింది. ఖిద్మత్ సొసైటీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్న తరహా వ్యాపారస్తులకి వడ్డీ రహితంగా రుణాలు ఇచ్చి వాళ్ళ వ్యాపారాలకి బలపరచడం ముఖ్య ఉద్దేశం. మన ఆదోని పట్టణ ప్రజలకి కుల మతాలకి అతీతంగా ఈ సొసైటీలో అకౌంట్స్ ఓపెన్ చేయొచ్చు, అలాగే లోన్స్ పొందొచ్చు. మన ఆదోని ఖిద్మత్ సొసైటీ విన్నపం ఏంటంటే అందరూ వచ్చి ఈ సొసైటీకి ఒకసారి విజిట్ చేసి అకౌంట్లు తెరవండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.
ఆదోని ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటాను. ముందుగా ఈరోజు ఈ ఖిద్మత్ సొసైటీ వారు అంటే కోఆపరేటివ్ బ్యాంక్ని ఇక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది ఆదోని ప్రాంతంలో కూడా. ఇప్పుడు వారు కర్నూలులో, కర్నూలు జిల్లాని ఇది నాలుగో బ్రాంచ్ కర్నూలు జిల్లాలో. అదే మూడు రాష్ట్రాల్లో సుమారుగా నలభై నాలుగు బ్రాంచ్లు, అదేవిధంగా సుమారుగా ఎనభై రెండు వేల మంది పైచిలుకు కస్టమర్స్ కూడా ఈ సొసైటీతో అనుసంధానం అనేది కూడా తెలియజేస్తాను. అదేవిధంగా సుమారుగా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ ఖిద్మత్ సొసైటీ వారు రెండు వేల పైచిలుకు అమౌంట్లు ఇవ్వడం కానీ, అంటే డిపాజిట్స్ ద్వారా అమౌంట్లు ఇవ్వడం కానీ, వడ్డీ లేకుండా ఏదైతే చిరు వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తూ కూడా ఖిద్మత్ సొసైటీ వారు దీన్ని ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మూడు రాష్ట్రాల్లో కూడా ఓపెన్ చేయడం జరుగుతోంది అనేది కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఆదోనిలో ఎవరైతే చిరు వ్యాపారస్తులు ఉంటారో, అంటే వాళ్ళ వ్యాపారానికి తగిన అమౌంట్ కావాలనుకొని వడ్డీ లేకుండా పొందాలనుకుంటారో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఒకసారి వాళ్ళ బ్యాక్ ఎండ్ హిస్టరీ కూడా చూసుకొని వాళ్ళ దగ్గర అకౌంట్స్ ఓపెన్ చేసి లోన్లు కూడా వడ్డీ లేని లోన్ని కూడా వాళ్ళు పొందవచ్చు అనేది కూడా, అంటే వాళ్ళ వ్యాపారానికి సాయంగా ఉండే వాళ్ళు దాని కూడా దీంట్లో ఓపెన్ చేసుకోవాలనేది కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే నేను ఎప్పుడూ లేని విధంగా ఏదైతే వాళ్ళు కొన్ని ఎథిక్స్తో సొసైటీ అనగానే ఎమ్మటే వచ్చి ఓపెన్ అకౌంట్ ఉందనగానే లోన్లు ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు కూడా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకొని ఎవరైతే వాళ్ళ ఇట్లాంటి చెడు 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 అలవాట్లకి దూరంగా ఉంటారో వాళ్ళని కూడా ఏరుకొని చూసుకొని దాన్ని కూడా వాళ్ళు చేసే వ్యాపారానికి సపోర్ట్ చేయడం చేస్తారు. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు కూడా ఎవరికైతే అవసరం ఉందో మతాలకు కులాలకు అతీతంగా ఈ ఖిద్మత్ సొసైటీ వారు ఈ సేవను అందిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ బ్రాంచ్ని విజిట్ చేసి వాళ్ళ గైడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో కూడా చూసుకొని ఇక్కడ ఎవరు కూడా ఖాతాదారుడు కాదు, అందరూ కూడా ఓనర్లు అనేది వాళ్ళు ఒక నిదానంతో ముందుకు పోతున్నారు అనేది కూడా నేను తెలియ తెలియజేస్తా ఉన్నాను. సుమారుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే సుమారుగా తొమ్మిది వందల కోట్లతో ప్రతి ఒక్కరికి రుణాలు ఇవ్వడము తీసుకోవడం కూడా జరుగుతుంది. Ninety six percent recovery rate కూడా వాళ్ళు ఉన్నది కూడా తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని ఆదోని వాళ్ళు కూడా సద్వినియోగం చేసుకోవాలనేది కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.